పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ సిసి జానీ బాషా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని మహిళా ఆరోపణ కలెక్టర్ బంగ్లాలో కాంట్రాక్టు బేసిక్ మీద ఉద్యోగం చేస్తున్న మహిళపై లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని మహిళా కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు తనకు సహకరించలేదని ఉద్యోగం నుండి తొలగించారని మహిళ ఆవేదన చెందుతున్నారు సిసి జానీ బాషా లైంగిక వేధింపులపై డిఆర్ఓకు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోవడం లేదని తమకు న్యాయం చేసి తన ఉద్యోగం తిరిగి ఇప్పించాలని కలెక్టర్ బాధితురాలు ముద్దా నాగమణి నేను కలెక్టర్ గారి బంగ్లాలో రెండు సంవత్సరాల నుంచి వరకు వంట పని వంటగా వంట పని చేస్తూ ఉన్నాను అయితే సార్ మమ్మల్ని శివశంకర్ సార్ మమ్మల్ని ఆపకాస్ జాబ్లో రాశారు ఒక నాలుగైదు నెలలు శాలరీ లేకుండా కూడా చేసాము ఎంతో నమ్మకంగా చేసినప్పటికీ వీళ్ళు మనకి నమ్మకంగా చేస్తూ ఉన్నారని చెప్పేసి మమ్మల్ని ఆప్కాస్లో పలు మండలాల్లో మా పేర్లు రాయడం జరిగింది ఆ జరిగినప్పటికీ సంవత్సరం క్రితం జానీ మాషా అనే అతను అక్కడ సీసీగా వచ్చాడు వచ్చి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు అతని వల్ల నేను చాలా బాధపడుతూ ఉన్నాను అతను మానసికంగా నన్ను లైంగికంగా నేను కలెక్టర్ గారి బంగ్లాలో వంట చేస్తూ ఉంటాను ఇప్పుడు గత నెల నుంచి కూడా నన్ను వర్క్ ఆపేశారు గత ఆరు నెలల నుంచి నన్ను హింసించడం జరుగుతుంది తనకు నచ్చినట్టు ఉండాలని తనకు టీలు కాఫీలు ఆఫీస్ రూమ్ తీసుకురమ్మని చెప్పేసి నన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ ఆ టీ కాఫీ ఇచ్చినప్పుడు నా చేయి తాగటం వల్ల చేయి పట్టుకొని లాగటం అలా ఇలా ఇబ్బందికరంగా ఉన్నాడు నీకు రూమ్ బుక్ చేశాను నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి వేధిస్తూ ఉన్నాడు అయినా ఆయనకు నేను లొంగనందు వల్ల మమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించాడు అదే బంగ్లాలో మా తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు అటెండర్గా చేస్తూ ఉంటే ఆ సార్ అనే మాటలని నేను తనకు చెప్పాను తనకు చెప్పినందువల్ల సార్ని అడిగారు సీసీ గారిని అడిగితే నాకు నచ్చినట్టు నేను చేస్తానని చెప్పేసి మాట్లాడారు ఈ విషయం ఇలా జరిగిన విషయం ఎవరికైనా చెప్పారంటే మీరు మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగిస్తాను మీరు ఉద్యోగం ఎలా చేస్తారో చూస్తాను మీ ఎంత అని చెప్పేసి అన్నారు మీరు నన్ను ఏం చేయలేరు ఎక్కడికి పోయినా కానీ నాకు సపోర్ట్ ఉందని చెప్పేసి మాట్లాడారు మేము ఇప్పుడు గత నెల రోజుల నుంచి ఆఫీసుల చుట్టూ ఉన్నా కానీ వాళ్ళకి అధికారులు కూడా కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు డిఆర్ఓ సార్ వాళ్ళందరూ డిఆర్ఓ సార్కి ఫిర్యాదు చేశాము సార్ మమ్మల్ని వ్రాతపూర్వకంగా లెటర్ ఇవ్వమన్నారు ఆ లెటర్ ఇచ్చి కూడా వారం పది రోజులు అవుతున్నా కానీ తోటికి మాకు ఏ విషయం కూడా స్పందించలేదు మమ్మల్ని గత నెల రోజుల నుంచి ఉద్యోగం ఆపేశారు మాకు వచ్చే శాలరీ కూడా ఆపేశారు ఎంతో నమ్మకంగా చేస్తున్నప్పటికీ గతంలో కలెక్టర్ శివశంకర్ సార్ కూడా మాకు నమ్మకంగా చేస్తూ వర్క్లో కూడా సిన్సియర్గా చేస్తున్నాం అని చెప్పేసి మాకు మాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది అలా చేసి ఆ సార్ ఎప్పుడైతే ఉద్యోగపరంగా వేరే చోడకు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారో అప్పటి నుంచి మమ్మల్ని ఉద్యోగం ఆపేసి తనకు నచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇప్పటికైనా మీరు నన్ను నమ్ముకుంటే మీ తమ్ముడికి ఇంకో శివాన్ని అతనికి మీకు ముగ్గురికి నేను పోస్ట్లు ఇస్తాను నువ్వు ఇప్పుడైనా ఒప్పుకో లేట్ అయిందేమీ లేదని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు అట్లా చేస్తే అందువల్ల మేము కలెక్టర్ సార్కి అదే విధంగా ఎస్టి మేడం గారికి ఈ విషయం తెలియపరచాలని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది